ఆసియా కప్కు ఇంకా రెండు వారాల సమయమే ఉంది. యుఏఈ వేదికగా సెప్టెంబర్ తొమ్మిదిన ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు ఈ టోర్నీ జరుగుతుంది. డిఫెండింగ్ ఛాంపియన్ టీమిండియా మరోసారి టైటిల్ ఫైటర్గా బరిలోకి దిగుతోంది. ఇటీవలే పదిహేను మందితో జట్టును కూడా ప్రకటించగా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా, గిల్ వైస్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. ఇంగ్లాండ్ టూర్ తర్వాత దాదాపు నెల రోజుల విరామంతో భారత జట్టు తిరిగి మైదానంలోకి అడుగుపెడబోతుంది. వచ్చే ఏడాది జరిగే టీ ట్వంటీ ప్రపంచ కప్కు ఇక్కడి నుంచే సన్నాహాలు మొదలు కానుండడంతో భారత్కు ఆసియా కప్ చాలా కీలకం కానుంది. ఈ నేపథ్యంలో ఆసియా కప్లో మరోసారి విజేతగా నిలవాలని పట్టుదలగా ఉంది. ఈ టోర్నీలో భారత్ తమ మొదటి మ్యాచ్ను సెప్టెంబర్ పదిన ఆతిథ్య యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్తో ఆడనుంది. ఈ మ్యాచ్తో భారత టీ ట్వంటీ జట్టు దాదాపు ఏడు నెలల తర్వాత మైదానంలోకి తిరిగి వస్తోంది. భారత జట్టు తమ చివరి టీ ట్వంటీ మ్యాచ్ను ఫిబ్రవరి మొదటి వారంలో ఆడింది. ఆ తర్వాత భారత జట్టులోని చాలా మంది ఆటగాళ్లు కేవలం ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులోనే ఆడారు. శుభ్మన్ గిల్, జస్ప్రీత్ బుమ్రా వంటి క్రికెటర్లు ఇటీవల ఇంగ్లాండ్ పర్యటనలో టెస్ట్ సిరీస్లో పాల్గొన్నారు. ఇది దృష్టిలో ఉంచుకొని టీం మేనేజ్మెంట్ సెప్టెంబర్ ఐదు నుంచే ప్రాక్టీస్ మొదలు పెట్టాలని నిర్ణయించింది. బోర్డు వర్గాల సమాచారం ప్రకారం సెప్టెంబర్ మొదటి వారంలో దుబాయ్కి వెళ్లనున్న టీమిండియా అక్కడే ప్రాక్టీస్ మొదలు పెట్టనుంది. దుబాయ్లోని ఐసీసీ అకాడమీ గ్రౌండ్స్లోని భారత జట్టు ప్రిపరేషన్స్ క్యాంప్ జరగనున్నట్లు తెలుస్తోంది. టీమిండియా తమ గ్రూప్ స్టేజ్ మ్యాచ్లలో మూడు మ్యాచ్లలో రెండింటిని దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో ఆడాల్సి ఉంది. మరోవైపు పాకిస్తాన్ క్రికెట్ జట్టు ప్రాక్టీస్ టీమిండియా కంటే ముందే మొదలవుతోంది. వెస్టిండీస్లో టీ ట్వంటీ సిరీస్ గెలిచి తిరిగి వచ్చిన సల్మాన్ అలీ ఆగా కెప్టెన్సీలోని పాకిస్తాన్ జట్టు ఆగస్ట్ ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు దుబాయ్లోని ఐసీసీ అకాడమీలోనే ప్రాక్టీస్ చేస్తుంది. ఆ తర్వాత యుఏఈలోనే ట్రై సిరీస్ ఆడనుంది.